ఈరోజు మనం మన ఆన్లైన్ క్లాసుల్లో భాగంగా పదవ తరగతి పాఠ్యాంశమైనటువంటి వలస పాలిత ప్రాంతాలలో జాతి విముక్తి ఉద్యమాల గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇది S G T D S C school assistant social వాళ్ళకి టెట్ కానీ అటు డిఎస్సి కానీ చాలా చాలా ప్రధానమైనది, మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్. టెన్త్ క్లాస్లో మనకి ఇవ్వటం జరిగింది. మరి రచయిత ఈ వలస పాలిత ప్రాంతాలలో కొలనీస్ అంటున్నాం. ఈ వలస పాలిత ప్రాంతాలలో ఏ ఏ దేశాల గురించి మనకి పరిచయం చేస్తున్నాడు అంటే చైనా, వియత్నాం, నైజీరియా ప్రాంతాల గురించి పరిచయం చేశాడు. ఇప్పుడు మనం ఈ పాఠ్యాంశంలో భాగముగా చైనా చైనా దేశం యొక్క స్వాతంత్ర్యము ఏ విధముగా వచ్చింది అనేది తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అయితే ఇక్కడ మీరు పరిశీలించండి, చైనా పరంగా పరిశీలించినట్లయితే చైనాను ప్రాచీన కాలంలో ఏ పేరుతో పిలిచేవారు అంటే కుమేసియా అనే పేరుతో పిలిచేవారండి. కుమేసియా ఉపయోగించుకోండి, ఇది జీకాఫీలో ఖచ్చితమైన point. The ancient name of China Kumesia. మరి చైనా ప్రస్తుత రాజధాని ఏది? బీజింగ్. బీజింగ్ యొక్క ప్రాచీన నామం ఏమిటంటే పెకింగ్. ఆ పెకింగే ఒకప్పుడు కుమేసియా రాజధాని. అంటే కుమేసియా రాజధాని ఏమిటంటే పెకింగ్ అని చెప్పి అంటున్నాం సార్. పెకింగ్ పెకింగ్ కొత్త పేరు ఏమిటనంటే బీజింగ్ అని చెప్పి అంటున్నాం సార్. ఈ బీజింగే ప్రస్తుత చైనా రాజధాని. చిన్న లింకప్ ఆలోచించండి. ఇక్కడ చైనా చైనా ప్రాచీన నామం కుమేసియా, కుమేసియా రాజధాని పెకింగ్, పెకింగ్ కొత్త పేరు బీజింగ్, బీజింగ్ ప్రస్తుత చైనా రాజధాని. ఇటువంటి చైనాలో ప్రాచీన కాలంలో గొప్ప నాగరికత ప్రారంభమైనది. అదే మనకి చైనా నాగరికతగా పిలువగలించింది. మరి ప్రతి నాగరికత ఖచ్చితముగా ఏదో ఒక నదిని ఆధారముగా చేసుకునే ప్రారంభమైంది. ఆ విధముగా చైనా నాగరికత ఏ నాగరికతను ఆధారముగా చేసుకుని ప్రారంభమైంది అంటాడు. చైనా నాగరికత ఏ నదిని ఆధారముగా చేసుకుని ప్రారంభమైంది అంటే ఆ నది పేరే హుయాంగ్హో. ఏం sir? Huang Ho. Every civilization besides the one famous river valley. The China civilization besides the Huang Ho. These Huang Ho is also known as a yellow river. అంటే హుయాంగ్హో నదికి మరి ఒక పేరు పసుపు నది.
ఏం సార్, ఈ హుయాంగ్హో నదిని ఆధారముగా చేసుకుని చైనా నాగరికత అనేది ప్రారంభమైనది. మరి ఇటువంటి చైనాను ప్రాచీన కాలం మొత్తం ప్రాచీన కాలంలో ఎన్ని రాజ్యవంశాలు పరిపాలించినవి అంటే ఇరవై ఆరు రాజ్యవంశాలు పరిపాలించాయి. వీటిలో మనకే అవసరమైనవి ఓన్లీ సోషల్ అసిస్టెంట్ వరకు లేదా డిఎస్సి వరకు అవసరమైనవి ఒక తొమ్మిది రాజ్యవంశాలు తెలుసుకోవలసి ఉంటుంది. The total China was ruled by twenty-six dynasty, but the famous dynasties in China civilization only nine civilizations, only nine dynasties. తొమ్మిది వంశాలు మనం గ్రహిస్తే చాలు. ఏంటి సార్ అవి? Song, Chou, Qing, Hung, Nui, Tang, Sung, Ming, Manchu. These are the nine dynasties. అంటే చైనాను ప్రాచీన కాలంలో పరిపాలించిన ప్రధాన రాజ్యవంశాలు తొమ్మిది. Song, Chou, Qing, Hung, Nui, Tang, Sung, Ming, Manchu. ఇవి తొమ్మిది రాజ్యవంశాలు. ఇక్కడ మీరు ఖచ్చితంగా గ్రహించాల్సింది ఏదనంటే చిట్ట చివరి రాజ్యవంశమైనటువంటి మంచు వంశం అనేది గ్రహించండి. చాలా చాలా కేర్ఫుల్ సార్ వరల్డ్ హిస్టరీ. మంచు వంశాన్ని గ్రహించండి. ఈ మంచు వంశం అనేది ఏ సంవత్సరం నుండి ఏ సంవత్సరం వరకు పరిపాలించింది అంటే పదహారు నలభై నాలుగు నుండి పంతొమ్మిది పదకొండు లేదా పన్నెండు వరకు పరిపాలితమైనది. ఎందుకంటే టెన్త్ క్లాసులో పంతొమ్మిది పదకొండు ఇచ్చున్నాడు సార్ రచయిత, అదే ఇంటర్మీడియట్లో పంతొమ్మిది పన్నెండు ఇచ్చున్నాడు సార్. సో పంతొమ్మిది వందల పదకొండు వరకు ఈ మంచు వంశం అనేది చైనాను పరిపాలించినది. ఈ మంచు వంశములో చిట్ట చివరి చక్రవర్తి పేరే ఫ్లై. ఫ్లై అతను చాలా చిన్న బాలుడు కావటం చేత అతనిని ఉరి తీయించి ఒక గొప్ప చైనా స్వాతంత్రోద్యమకారుడు చైనాలో రాచరిక పరిపాలనకు పూర్తిగా స్వస్తి పలికను. గత స్కూల్ అసిస్టెంట్ సోషల్ డిఎస్సి వాళ్ళకి అడిగిన బిట్టు, చైనాలో రాచరిక పరిపాలనకు స్వస్తి పలికింది ఎవరు అన్నాడు. అతడే sir doctor Sun Yat Sen. అంటే మంచు వంశాన్ని అంతం చేసింది ఎవరంటే డాక్టర్ సన్ యట్ సన్. ఇతడు మంచు వంశాన్ని పూర్తిగా అంతం చేయించాడు. ఎప్పుడంటే పంతొమ్మిది పదకొండులో ఫ్లై అనే చిట్ట చివరి మంచు వంశ చక్రవర్తిని అంతము చేసి పంతొమ్మిది వందల పదకొండులో చైనాకు పూర్తి స్వతంత్రత కల్పించాడు. ఎక్కడ నుండి? రాచరిక పరిపాలన నుండి. అదే డాక్టర్ సన్ యట్ సన్. అందుకే ఇతడిని సో చైనా నిర్మాతగా పేరుగాంచారు. ఎవరు? డాక్టర్ సన్ యట్ సన్. ఎందుకంటే ఈ మంచు వంశకాలంలోనే సార్ నల్లమందు యుద్ధాలు జరిగాయి.
అడుగుతాడు, నల్లమందు యుద్ధాలు ఏ దేశంలో సంబంధించినవి అంటే చైనా. నల్లమందు యుద్ధాలు ఎవరెవరి మధ్య జరిగినవి అంటాడు, చైనాకి ఇంగ్లాండ్కి మధ్య జరిగినవి రెండు నల్లమందు యుద్ధాలు. సో నల్లమందు యుద్ధాలు చైనా ఇంగ్లాండుల మధ్య జరిగినవి. మరి ఈ మంచు వంశకాలంలోనే ఏ రోజైతే పంతొమ్మిది వందల పదకొండులో డాక్టర్ సన్ యాట్ సెన్ అనే ఒక చైనా దేశానికి చెందినటువంటి వ్యక్తి మంచు వంశాన్ని అంతం చేశాడో, సో చైనా నిర్మాతగా పేరుగాంచడం జరిగింది. మరి సన్ యాట్ సెన్ మీరు తీసుకున్నట్లయితే ఇతడు పద్దెనిమిది అరవై ఆరులో జన్మించారు, పంతొమ్మిది ఇరవై ఐదులో మరణించడం జరిగింది. పద్దెనిమిది అరవై ఆరు టు పంతొమ్మిది ఇరవై ఐదు సన్ యాట్ సెన్ యొక్క జననము మరణం మీరు తీసుకుంటే ఈ డాక్టర్ సన్ యాట్ సెన్ మూడు సూత్రాల ద్వారా చైనా దేశంలో స్వతంత్రత సంపాదిద్దామని, చైనా ప్రజలకు భూ సంస్కరణలు అమలు చేద్దామని నిర్ణయించాడు. సార్ ఇది చాలా ఇంపార్టెంట్ సార్. ఇది సన్ యాట్ సెన్ యొక్క మూడు ముఖ్యమైన సూత్రాలు ఏమిటి అంటాడు. ఒక సూత్రం పేరే సన్, ఇంకో సూత్రం పేరే మిన్. గ్రహించండి, మూడు ముఖ్య సూత్రాలు. మూడవ సూత్రం పేరే చుయి. సన్, మిన్, చుయి, ఇవి సూత్రాల పేర్లు. చైనా మాండలికము కదా. సన్ అంటే అర్థం ఏమిటంటే జాతీయవాదము అని అర్థం అండి. మిన్ అంటే అర్థం ఏమిటనంటే ప్రజాస్వామ్యవాదము అని అర్థం అండి. చుయి అంటే అర్థం ఏమిటంటే సామ్యవాదం అని అర్థము. Sun means nationalism, Min means democracy, Chuyi means socialism. జాతీయవాదము, ఈ దేశం నాది అనే భావన. ప్రజాస్వామ్యము తెలిసిందే మనకి, సామ్యవాదము సోషలిస్టిక్. సో అంటే ఏమిటి? ఉత్పత్తి కారకాలన్నీ పూర్తిగా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండటం. All factors of products under the control of government is known as a socialistic system. ఏం సార్? భూమి, శ్రమ, మూలధనం, వ్యవస్థాపన, టెక్నాలజీ ఇవన్నీ కూడా ఉత్పత్తి కారకాలన్నీ పూర్తిగా ప్రభుత్వ యాజమాన్యంలో ఉంటే దాన్ని సామ్యవాద వ్యవస్థ అంటారు. ఇది సన్ మీన్స్ జాతీయవాదం అండి, మిన్ మీన్స్ ప్రజాస్వామ్యవాదం అండి, చుయి మీన్స్ సామ్యవాదం అండి. రేపు మనకు మ్యాచింగ్లో అడగవచ్చు, లేదా తప్పుగా ఉన్నది ఏదైనా అడగవచ్చు, లేదా ఏ సరైంది బి తప్పు అని అడగవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇవి సన్ యాట్ సెన్ యొక్క ముఖ్యమైన సూత్రాలు. ఈ జాతీయవాదము ద్వారా, ప్రజాస్వామ్యము ద్వారా, సామ్యవాదము ద్వారా సన్ యాట్ సెన్ చైనాకు పూర్వవైభవం తీసుకురావడానికి ప్రయత్నించాడు. ఇలాంటి సమయంలోనే మొదటి ప్రపంచ యుద్ధం అంతమైనది. ఏం సార్, మొదటి ప్రపంచ యుద్ధం అనేది పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిది పద్దెనిమిది నవంబర్ వరకు జరిగింది. చూడండి, మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత మనకి పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో ఒక సంధి జరిగిందండి, అదే వర్సైల్స్. ఈ వర్సైల్స్ అనే సంధి ద్వారా మొదటి ప్రపంచ యుద్ధం అనేది అంతమైనది. అయితే ఈ వర్సైల్స్ సంధిలో చైనాకు ఇవ్వాల్సినటువంటి ఒక తగినన్ని బహుమానాలు మిత్రరాజ్యాలు ఇవ్వాల. ఎందుకంటే మొదటి ప్రపంచ యుద్ధము, సార్ గ్రహించండి, మొదటి ప్రపంచ యుద్ధము కేంద్ర రాజ్యాలకు మిత్ర రాజ్యాలకు మధ్య జరిగినది. The first world war between central forces and allied forces. ఈ మిత్ర రాజ్యాల తరఫున చైనా పార్టిసిపేట్ చేసింది. మిత్రరాజ్యాలు విజయం సాధించాయి. కానీ మిగతా మిత్రరాజ్యాలకు వచ్చినన్ని బహుమతులు చైనాకు రాలా. ఏ రోజైతే చైనాకు రాలేదో, ఈ చైనా కావలసిన బహుమతులు పొందలేదని చెప్పి చైనాలో ఉన్నటువంటి వ్యక్తులు పట్టించుకోవట్లేదు మా దేశాన్ని అంతర్గతముగా అని చెప్పి పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరం, ఇప్పుడు మనం రాస్తుంది కూడా మనం డిఎస్సికి ఇచ్చాడు సార్, మే నాలుగవ తేదీన. అరే మోస్ట్ ఇంపార్టెంట్ సార్ ఇదే. పంతొమ్మిది వందల పంతొమ్మిది మే నాలుగవ తేదీన బీజింగ్ అనే నగరం ఉంది చూసారా? ఈ బీజింగ్ అనే నగరంలో ఒక పెద్ద నిరసన ప్రారంభమైనది. వర్సైల్స్ సంధిలో చైనాకు తీవ్ర అన్యాయం జరిగిందని ఒక రకమైనటువంటి అవగాహన ఉండటంతో, ఒక రకమైనటువంటి అవహేళన చైనాకు జరిగిందని నమ్మినటువంటి చైనా ప్రజలు పంతొమ్మిది వందల పంతొమ్మిది మే నాలుగవ తేదీన బీజింగ్లో ఒక నిరసనను ప్రారంభించారు. ఏ రోజు ముఖ్యంగా ఎందుకంటే జపాన్ అనేది, అంటే జపాన్ యొక్క ప్రాంతాలకు సంబంధించి, జపాన్ ప్రాంతాలకు సంబంధించి జపాన్ మొదటి ప్రపంచ యుద్ధానికి ముందు చైనాలో కొన్ని ప్రాంతాలు ఆక్రమించింది. అరే చైనాకు తూర్పు వైపునే కదా జపాన్ కనిపిస్తుందో మనకి. చైనా యొక్క భూభాగాలను జపాన్ ఆక్రమించింది. మొదటి ప్రపంచ యుద్ధంలో జపాన్ యొక్క ఓడిపోయిన తర్వాత జపాన్ యొక్క భూభాగాలను చైనాకి తిరిగి ఇవ్వలేదు ఈ సంధి వల్ల. ఏ రోజైతే చైనాకు తిరిగి ఇవ్వలేదో, జపాన్ మా ప్రాంతాలను తిరిగి ఇచ్చి ఉంటే బావుణ్ణు, ఆ ప్రాంతాలు మీరు అడగండి అయ్యా, మిత్రరాజ్యాలను సహకరించండి అయ్యా అని కోరుతూ అంతర్గతముగా ఒక నిరసన ప్రారంభమైంది. ఏ రోజు? మే నాలుగు. ఈ నిరసన అతి కొద్ది రోజులకు మహోన్నత ఉద్యమముగా మారింది. దీనినే చరిత్రలో మే నాలుగు ఉద్యమముగా పిలుస్తారు. అరే లెక్కలేనన్ని సార్లు అడిగాడు. మే నాలుగు ఉద్యమం అనేది ఏ దేశంలో జరిగింది అంటే చైనా. ఏ నగరంలో జరిగిందంటే బీజింగ్. ఎందుకు జరిగిందంటే మొదటి ప్రపంచ యుద్ధములో చైనాకు అన్యాయం జరిగిందనే ఉద్దేశంతో చైనాలో అంతర్గతంగా జరిగింది మే నాలుగు ఉద్యమం. ఏం సార్, మొదటి ప్రపంచ యుద్ధానికి ముందు చైనా యొక్క ప్రాంతాలు అనేకం జపాన్ ఆక్రమించింది. జపాన్ ఆక్రమించిన ప్రాంతాలు తిరిగి మిత్రరాజ్యాలు చైనాకు ఇవ్వలేదనే ఉద్దేశంతో పంతొమ్మిది పంతొమ్మిది మే నాలుగవ తేదీన జరిగిన ఉద్యమాన్ని మే నాలుగు ఉద్యమం అంటాము. చెప్పాం కదా ఆల్రెడీగా. ఇది ప్రధానంగా మనం పరిశీలించినట్లయితే ఇలాంటి సమయంలోనే చైనాలో ఒక రెండు నూతన రాజకీయ పార్టీలు అవతరించినవి.
గుర్తుపెట్టుకోండి సార్, చాలా చాలా ప్రధానమైన పార్టీలు. ఆ రెండు రాజకీయ పార్టీల వలనే చైనా పూర్వ వైభవం సంపాదించినది. ఏమిటి సార్ ఆ రెండు రాజకీయ పార్టీలు అంటే, చైనాలో అవతరించినటువంటి రాజకీయ పార్టీలు ప్రధానముగా రెండు ఉన్నవి. ఏమిటి సార్ ఆ రెండు రాజకీయ పార్టీలు అంటే, ఒక రాజకీయ పార్టీ పేరే కేఎంటి, ఇంకొక రాజకీయ పార్టీ పేరే C C P, Kuomintang party, Chinese Communist Party. ఏం సార్ కేఎంటి అంటే అర్థం ఏమిటంటే కో మింగ్ టాంగ్. అరే దీనిని టెన్త్ క్లాస్ రచయిత ఏమనిచ్చాడంటే గుయో మిడాంగ్ అని ఇచ్చాడు. గ్రహించండి, సాంగ్ చౌ చింగ్ హంగ్ నూయి టాంగ్ సుంగ్ మింగ్ మంచు, ఈ వంశాల పేర్లు. సన్ మిన్ చుయి, సన్ యాట్ సన్ యొక్క ప్రజాస్వామ్య సూత్రాల పేర్లు ఇది చూసుకోండి. కేఎంటిసిసిపి అనేవి చైనాలో ఉన్న రాజకీయ పార్టీలు. అరే ఒక పదం అడిగేస్తాడు సింపుల్గా, ఎలా? మంచు అనేది ఒక రాజ్యవంశమా, పర్వత శిఖరమా, రాజకీయ పార్టీయా, ఆ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతాడు సార్. సో కాబట్టి కేఎంటి అనగా కోమింగ్ టాంగ్ లేదా గుయో మిడాంగ్ అంటాం. మరి ఈ పార్టీ మన సన్ యాట్ సన్ ఉన్నాడు చూడండి, మంచు వంశాన్ని అంతం చేసిన వ్యక్తి. ఆ సన్ యాట్ సన్ యొక్క భావనలకు అనుగుణముగా ఈ కేఎంటి పార్టీని స్థాపించడం జరిగినది. సన్ యాట్ సన్ యొక్క ఆలోచనలకు అనుగుణముగా, అరే సన్ మిన్ చుయీలకు అనుగుణముగా కేఎంటీ పార్టీని స్థాపించడం జరిగినది. మరి సో చైనా జాతీయ ప్రజాస్వామ్య పార్టీ అంటాం, చైనా జాతీయ ప్రజాస్వామ్య పార్టీ అంటాం తెలుగులో అయితే. సో జాతీయ ప్రజాస్వామ్య పార్టీ అని చెప్పి అంటున్నాం. అయితే ఈ పార్టీలో ప్రముఖమైన వ్యక్తి, క్రియాశీలకమైన వ్యక్తి ఒకడు ఉన్నాడు సార్, ఆయన పేరే చియాంగ్ కాయ్సెక్. గ్రహించండి, సన్ యాట్ సన్ చనిపోయిన తర్వాత ఈ పార్టీలో అత్యంత ప్రధానమైన వ్యక్తి ఎవరంటే చియాంగ్ కాయ్సెక్ ఇతడు. సో ఇతడు కొన్ని సంస్కరణలు చేశాడండి. ఈ సంస్కరణలే అత్యంత ప్రధానంగా చైనాలో అమలైనవి. ఏం చేశాడు ఇతను? దేశాన్ని పూర్తి సైనిక శక్తిగా మార్చుదామని నిర్ణయం తీసుకున్నాడు.
కేఎంటీ పార్టీ ముఖ్య లక్ష్యాలు ఏమిటి లేదా చియాంగ్ కాయ్సెక్ ముఖ్య లక్ష్యాలు ఏమిటి లేదా గుయోమిడాంగ్ పార్టీ యొక్క ప్రముఖమైన సంస్కరణలు ఏమిటి అంటాడు. ఏదైనా ఒకటే, దేశాన్ని పూర్తి సైనిక శక్తిగా తయారు చేయాలి. అంతేకాకుండా కార్మిక సంఘాలు ఉంటాయి చూసారా, యూనియన్స్, ఈ కార్మిక సంఘాలను పూర్తిగా అణచివేయాలి అంటాడు గుయోమిడాంగ్కి సంబంధించిన పార్టీ చియాంగ్ కాయ్సెక్. అంతేకాకుండా ఏదైనా ఒక దేశము అభివృద్ధి చెందాలి అంటే ప్రజలందరూ కలిసి పనిచేయాలయ్యా అంటాడు. ప్రజలందరూ కలిసి పనిచేస్తేనే దేశం అభివృద్ధి చెందుతుంది. కార్మిక సంఘాలు నా దేశంలో ఉండనవసరం లేదు. దేశాన్ని పూర్తి సైనిక శక్తిగా మార్చివేయాలి అన్నాడు. అరే గుర్తుపెట్టుకోండి, ప్రతి మహిళ ఖచ్చితంగా కొన్ని లక్షణాలను కలిగి ఉండాలి అంటాడు. ప్రతి స్త్రీ ఖచ్చితంగా ఐదు రకాల పనులు చేయాలి అంటాడు. ఏమిటి? ఒకటి, మహిళ ఇంటికే పరిమితం అవ్వాలి. రెండు, మహిళ పతివ్రతగా ఉండాలి. మూడు, అందమైన రూపము కలిగి ఉండాలి. నాలుగు, మాట తీరు అనేది చాలా గొప్పగా ఉండాలి. ఐదు, ఖచ్చితమైనటువంటి పని చేయాలి. గుర్తుపెట్టుకోండి, మహిళ ఇంటికే పరిమితం అవ్వాలి. ఏం సార్, మహిళ పాతివ్రత్యాన్ని పతివ్రతగా కలిగి ఉండాలి. మూడు, అందమైన రూపము కలిగి ఉండాలి. సో లాంగ్వేజ్ అనేది స్పష్టంగా ఉండగలగాలి, లాంగ్వేజ్ అనేది మంచిగా ఉండాలి మహిళ అంట. సో కాబట్టి మాట తీరు అనేది చక్కగా ఉండాలి, తన పని తాను చేసుకుపోవాలి. ఖచ్చితంగా ప్రతి మహిళ ఈ ఐదు లక్షణాలను కలిగి ఉండాలి అని ఏ పార్టీ యొక్క అభిప్రాయము అంటాడవే మీకు సార్ అర్థమవుతుందా లేదా? ఈ మహిళ ప్రతి ఖచ్చితంగా ప్రతి మహిళ ఐదు లక్షణాలను కలిగి ఉండాలి అని ఎవరు చెప్పారు అంటాడు? చియాంగ్ కాయ్సెక్ చెప్పడం జరిగినది. అంతేకాకుండా కేఎంటీ పార్టీ యొక్క మరొక లక్షణం ఏమిటంటే చైనా ప్రజలకు అత్యంత అత్యంత అవసరమైనవి నాలుగంట. ఏమిటవి? కూడు, గూడు, గుడ్డ, రవాణా. జాగ్రత్త, కూడు, గూడు, గుడ్డ, రవాణా, ఈ నాలుగు అత్యంత ప్రధానమైనవి చైనా ప్రజలకు అనే ఉద్దేశంతో ఈ కేఎంటీ పార్టీ అనేది అవతరించినది. అర్థమవుతుందా సార్? సో చియాంగ్ కాయ్సెక్ యొక్క లక్షణాలు ఏమిటి లేదా సంస్కరణలు ఏమిటి అంటాడు. మహిళలకు సంబంధించి ఐదు లక్షణాలు ఉండాలని చెప్పింది ఎవరు అంటాడు సార్. లేదా కూడు, గూడు, గుడ్డు, రవాణా అనేవి ఏ పార్టీ యొక్క ప్రధానమైన సంస్కరణలు అంటాడు సార్. లేదా కోమింగ్ టాంగ్ లేదా చియాంగ్ కాయ్సెక్ అంటే ఇది వ్యక్తి పేరు, ఇది పార్టీ పేరు సార్. ఓకేనా? ఎవరి యొక్క భావనలకు అనుగుణముగా కేఎంటీ పార్టీ స్థాపితమైంది అంటాడు సార్. సో కేఎంటీ పార్టీలో ప్రముఖమైనటువంటి రాజకీయ వ్యక్తిగా ఎదిగిన వ్యక్తి ఎవరు అంటాడు సార్? చియాంగ్ కాయ్సెక్. మీరు ఇప్పుడు మీరు గ్రహించండి ఇది. ఆ తర్వాత మనం గ్రహించాల్సింది సిసిపి.
Sir okay, C C P. C C P means Chinese Communist Party. ప్రస్తుతం చైనాను పరిపాలిస్తుంది అదే సార్. చైనాలో ఉన్న ఏకైక రాజకీయ పార్టీ అదే సార్. మరి ఈ సిసిపి పార్టీ అనేది ఎప్పుడు ఏర్పడింది అంటే నైన్టీన్ ట్వంటీ వన్, పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మనకి ఈ సిసిపి పార్టీ ఏర్పడింది, చైనీస్ కమ్యూనిస్ట్ పార్టీ. మరి ఈ సిసిపి పార్టీని ఎవరు స్థాపించారంటే అతడి పేరే మావో ట్సే టుంగ్. కానీ టెన్త్ క్లాస్ రచయిత ఏమి ఇచ్చాడో తెలుసు కదా, మావో జడాంగ్ అని ఇచ్చాడు. గ్రహించండి నేమ్స్, మావో ట్సే టుంగ్ లేదా మావో జడాంగ్. ఇతడు సిసిపి పార్టీ స్థాపకుడు. మావో సేటుంగ్ చాలా చాలా గొప్ప వ్యక్తి. సో చైనాలో భూ సంస్కరణలు తేవాలని, రైతులందరికీ భూమిని పంచాలని, నా దేశంలో ఖచ్చితంగా ఫ్యూడలిజం భూస్వామ్య యుగం ఉండకూడదని, రైతులందరికీ భూమి ఉండాలని, సామ్యవాదాన్ని దేశవ్యాప్తముగా అమలు చేయాలని లక్ష్యాలతో ఈ సిసిపి పార్టీని స్థాపించాడు మావో సేటుంగ్. ఏం సార్, ఈ మావో సేటుంగ్ అనే వ్యక్తి యువకుడిగా ఉన్నప్పుడే, కాలేజీలు విశ్వవిద్యాలయంలో చదువుకున్నప్పుడే, పెకింగ్ యూనివర్సిటీ గుర్తుపెట్టుకోండి, పెకింగ్ విశ్వవిద్యాలయం ఎప్పుడు స్థాపితమైంది అంటే పంతొమ్మిది రెండు. మన స్కూల్ అసిస్టెంట్ సోషల్ బిట్టిది. పెకింగ్ విశ్వవిద్యాలయం స్థాపించబడిన సంవత్సరం పంతొమ్మిది వందల రెండు. ఏం సార్, ఇతను యూనివర్సిటీలో చదువుకున్నప్పుడే the study of physical culture, the study of physical culture అని ఒక పెద్ద వ్యాసాన్ని రాసి తన యొక్క ఆలోచనలను, చైనా దేశాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందించాలి ఇవన్నీ తెలియజేశాడు. ఏం సార్, ఇటువంటి మావో జడాంగ్ లేదా మావో సేటుంగ్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల ముప్పై నాలుగు వరకు ఒక ప్రత్యేకమైనటువంటి పర్వతములలో బస చేశాడు. అప్పుడే అతని గొప్పతనము, అతడి యొక్క ఆలోచనలు చైనా ప్రజలందరికీ అందినవి. ముఖ్యంగా మధ్యతరగతి వర్గాన్ని వారికి నచ్చింది ఇతని యొక్క ఆలోచనలు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుంచి పంతొమ్మిది ముప్పై నాలుగు వరకు మావో సేటుంగ్ ఏ పర్వతాలలో బస చేశాడు అనంటే జియాంగ్క్సి. అయ్యా ఇది పర్వతం పేరయ్యా, జియాంగుక్షి. గ్రహించండి, పర్వతం పేరేది, రాజకీయ పార్టీ పేరేది, నది పేరేది, దేశం పేరేది, వంశం పేరేది అనేది తెలియాలి. జియాంగుక్షి అనే పర్వతంలో మనవాడు బస చేశాడు. తిరిగి వచ్చిన తర్వాత చైనా దేశాన్ని ఏకీకరణ చేయాలని, ఎందుకంటే కేఎంటీ పార్టీ ఇంటర్నల్గా అమెరికా యొక్క ప్రభావానికి లొంగిపోయింది. అంటే అమెరికా చైనా దేశం యొక్క అంతర్గత వ్యవహారాల్లో తలదూర్చింది. అది నచ్చలేదు మావో సేటుంగ్కి. అరే మీరేంద్ర నాన్న అమెరికా చెప్పినట్టు వింటారు, మనకంటూ స్వతంత్రం లేదా అంటూ ఈ చియాంగు కాయ్ మన చియాంగు కాయ్సెక్కు కేఎంటీ పార్టీకి వ్యతిరేకముగా ఈ సిసిపి పార్టీ స్థాపకుడైన మావో జడాంగ్ ఒక పెద్ద పాదయాత్ర చేశాడు. ప్రపంచ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా పదివేల మైళ్ళు పాదయాత్ర చేశాడు చైనా దేశం కోసం. అమెరికాకు వ్యతిరేకముగా, కేఎంటీ పార్టీకి వ్యతిరేకముగా, చియాంగ్ కాసిక్ ఒక సంస్కరణలకు వ్యతిరేకముగా పదివేల మైళ్ళు పాదయాత్ర చేశాడు. ఆయన పాదయాత్ర వెనకాల కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది చైనా ప్రజలు వెళ్ళారు. అతడి యొక్క అనుచరులనే రెడ్ షర్ట్స్ అంటారు, ఎర్ర చొక్కాలు. ఎవరు? మావో సేటుంగ్ యొక్క అనుచరులని ఎర్ర చొక్కాలు అంటారు. ఇతడు ఆ పాదయాత్రనే లాంగ్ మార్చ్ అంటున్నాం. ఇతడు లాంగ్ మార్చ్ కూడా నిర్వహించాడు. ఆ తరువాత భూ సంస్కరణలు ప్రవేశపెట్టాలనే ఆలోచనతో యునాన్ అనే ఒక గొప్ప నగరములో ఇతడు భూ సంస్కరణలు కూడా ప్రవేశపెట్టాడు. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ఏ పార్టీ సాధించినవి లేదా ఏ వ్యక్తి సాధించినవి అంటాడు. యునాన్ అనే ప్రాంతంలో భూ సంస్కరణలు ప్రవేశపెట్టింది Mao Zedong. The study of physical culture అనే ఒక పెద్ద వ్యాసాన్ని రచించింది మావో జడాంగ్. అదే సమయంలో మంచూరియా చైనాకి రష్యాకి మధ్యలో ఉంటుంది. I mean చైనాకి జపాన్కి మధ్యలో ఉంటుంది. చైనా, రష్యా, జపాన్ ఈ మూడింటి వల్ల జరిగిన యుద్ధం తర్వాత క్లాసులో మనం చెప్పుకుందాంలండి. ఆ మంచూరియా విషయంలో మనకి చైనాకి జపాన్కి మధ్య ఒక యుద్ధం జరుగుతుంది. ఏ రోజైతే చైనాకి జపాన్కి మధ్య యుద్ధం జరుగుతుందో, కేఎంటీ పార్టీ ఆ యుద్ధంలో ఎప్పుడైతే వెనుకడుగు వేసిందో, అవకాశం కోసం ఎదురు చూస్తున్న ఈ సీసీపీ పార్టీ ఆ చైనాపై జపాన్ దాడిలో జపాన్ని వ్యతిరేకించడానికి కొద్దిగా ముందు ప్రయత్నించింది. ఈ విషయం తెలుసుకున్న కేఎంటీ పార్టీ కూడా తప్పనిసరి పరిస్థితులలో సీసీపీ పార్టీకి మద్దతు ఇచ్చింది. అంటే చైనాపై జపాన్ దాడిలో సీసీపీ పార్టీను కేఎంటీ పార్టీను ఏకమైనవి. ఏ రోజైతే ఏకమైనవో చివరికి చైనా జపాన్కి మధ్య కొన్ని సంధి జరుగుతుంది. సంధి జరిగిన తర్వాత సిసిపి పార్టీలో చియాంగ్ కాయిసికి చనిపోవడము, తర్వాత యువాన్ సి కాయి రావటము, అతను పెద్దగా పార్టీని నడపకపోవడము, చివరి కేఎంటీ పార్టీ సిసిపి పార్టీలో విలీనమైనది. చివరికి మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అక్టోబర్ ఇరవై రెండవ తేదీన చైనాను పిఆర్సీగా ఈ మావో సేటుంగ్ ప్రకటించాడు. పిఆర్సి అంటే పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా.
ఇప్పటికీ కూడా ఉన్నది పిఆర్సీనే అట China, People's Republic of China. Dragon అంటాముగా, peoples republic of చైనాగా ఏ రోజు చైనా అవతరించింది అంటాడు? పంతొమ్మిది నలభై తొమ్మిది అక్టోబర్ ఇరవై రెండున. ఏ రోజైతే జరిగిందో అప్పటికే మావో సేటుంగ్ భూ సంస్కరణలు అమలు చేయాలని, పేదవారికి మధ్యతరగతి వర్గం వారికి భూమినంతటిని దానం చేయాలనే లక్ష్యంతో భూ సంస్కరణలు కూడా ప్రవేశపెట్టారు. ఇంతకుముందు ఎస్జిటి వాళ్ళకి అడిగినటువంటి టెన్త్ క్లాస్ డిఎస్సి బిట్టిది చైనాలో భూ సంస్కరణలు ఏ సంవత్సరంలో అమలైనవి అంటాడు? పంతొమ్మిది వందల యాభై యాభై ఒకటిలో భూ సంస్కరణలు చైనాలో అమలైనవండి. అయితే చైనాలో ఉన్నటువంటి భూములో ఎంత శాతం భూమి పూర్తి సాగు భూమిగా ఉంది అంటే నలభై మూడు శాతము. ఏంది నలభై మూడు శాతము చైనాలో సాగు భూమి ఉంది. ఈ నలభై మూడు శాతములో మనకి అరవై శాతం గుర్తుపెట్టుకోండి సార్, చైనాలో ఉన్న సాగు భూమి శాతం నలభై మూడు శాతం. ఈ నలభై మూడు శాతంలో అరవై శాతము పూర్తిగా ఈ భూ సంస్కరణల ద్వారానే, ఈ ల్యాండ్ రిఫార్మ్స్ ద్వారానే పూర్తిగా పంచివేసిరి. ఏం సార్, ఇది ప్రధానంగా మనం పరిశీలిస్తే ఆ తర్వాత చైనా రూపాంతరం చెంది చెంది నేడు ఈరోజు అనేక దేశాలకు సవాళ్ళను కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇది చైనా పరంగా పరిశీలిస్తే గుర్తుపెట్టుకోండి. పెకింగ్ యూనివర్సిటీ అయితే పంతొమ్మిది వందల రెండు, ఇది ఒక పదం గుర్తుపెట్టుకోండి. ఏంది సార్ అదనంటే చైనాలో ముఖ్యంగా పట్టణాల్లో ఉన్నటువంటి మధ్య తరగతి వర్గం వారికి ఒక ప్రత్యేకమైన పేరు ఉండేది, మోస్ట్ ఇంపార్టెంట్, అదే సియావో సిమెన్. పదాలు జాగ్రత్తవే సార్. సియావో సిమెన్ అంటే అర్థం ఏమిటి? చైనాలో పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి మధ్య తరగతి వర్గము వారిని సియావో సిమెన్ అనే పేరుతో పిలవటం జరుగుతుంది. ఏం సార్, ఇది ప్రధానంగా మనం పరిశీలిస్తే నాటు చైనా నుండి ప్రజెంట్ ఉన్నటువంటి చైనా వరకు ఇది ప్రధానంగా మనం పరిశీలిస్తే ఇక్కడ మీరు కేఎంటి, సిసిపి, చియాంగ్ కాయిసిక్ సంస్కరణలు, మావో సేటుంగ్ యొక్క సంస్కరణలు. ఆ తర్వాతే చైనాకు మొట్టమొదటి అధ్యక్షుడిగా మావో సేటుంగ్ ఎన్నికవుతారు. చైనా యొక్క మొట్టమొదటి ప్రధానిగా చౌ ఎన్ లై ఎన్నికవుతారు. ఆ చౌ ఎన్ లైకి మరియు మన భారత నరే మన జవహర్లాల్ నెహ్రూకు మధ్య జరిగిందేగా పంచశీల ఒప్పందము. ఇది ప్రధానంగా మనం పరిశీలిస్తే వలస పాలిత ప్రాంతాల్లో చైనాలో జరిగిన జాతీయ విముక్తి ఉద్యమాలు. ఏం సార్, thank you sir.